So hello guys, ఇప్పుడైతే మనం చౌక్ పీటలు తేవడానికి బసాపూర్ వెళ్తున్నాం గాయస్.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
అతివేగం అత్యంత ప్రమాదకరం. మావాడు బండి స్పీడ్ కొట్టడం వల్ల ఈ రాడ్ ఇరిగిపోయింది గాయస్. ఇక్కడనే మధ్యలో ఆగిపోయినాం మేము. మా వాళ్ళు ఇక్కడనే నిలబడిపోయారు గాయస్.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి చంపడానికి?
చూడవచ్చు మీరు ఇక్కడ.
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस। नहीं, मैं तेरे से लास्ट बार पूछ रहा हूँ, तेरा मेरे से प्यार है या नहीं? तू अगर ऐसे करेगी ना तो मैं वैसे करूँगा, और अगर तू वैसे करेगी
क्या रे, क्या बात कर रहे हैं तू? ए भैया, Sorry to say this, మధ్యలో మా బండి అయిపోయింది గాయస్, ఇరిగిపోయింది, రాడ్ ఇరిగిపోయింది. అక్కడ చూడొచ్చు మీరు. అక్కడ ఇక అందగాడు చూడు పందాలు కూర్చున్నాడు మధ్యలో. వాడే రాడ్ కొట్టింది వీడు. ఇగో నిఖిలాడు వీడు ఫోన్ మాట్లాడే. ఇగో వీళ్ళు కష్టపడతారు గాయస్ చాలా. ఇగో వీడు ఇంకా మంగురు ఆడు, వీడైతే పెద్ద మంగురు ఆడు. మెల్లమెల్లగా తోసుకుంటూ వెళ్తున్నాం గాయస్. ముందుకెళ్తే విలేజ్ వస్తుంది, అక్కడ మనకు ఆ నట్లు దొరుకుతాయి. మెల్లమెల్లగా తోసుకుంటూ వెళ్తున్నాం ఇక ముందుకి. ఇక్కడ మీరు చూడొచ్చు, మనోళ్ళు చాలా కష్టపడుతున్నారు, బండి తోసుకుంటూ వస్తున్నారు. పాపం వాళ్ళకి వచ్చిన కష్టం ఎవరికి రావద్దు.
షూస్ బాగున్నాయి మాస్టర్, పరిగెట్టడానికి చాలా సౌకర్యంగా ఉన్నాయి.
బండి తోయనరా అంటే బండి వెనక మంచిగా నిల్చున్నారు గాయస్ వీళ్ళు. ఇప్పుడు చూడండి వీళ్ళకి అస్సలు టాస్క్ ఉంటుంది. రెడీ 1 2 3.
మీరు మంచి నాటు బీట్ ఒకటి వేయండి రా.
అంతే హాయ్ చెప్పు. మనోళ్ళు తోసి తోసి అలసిపోయారు గాయస్. ఇక రోడ్డు అంతా స్లోప్ ఉంది కాబట్టి వాళ్ళు బండి ఎక్కేశారు. ఇదంతా కాదు కానీ ఇక బండి ఆపేసి ప్రాబ్లం ఏందో చూద్దాం గాయస్, రిపేర్ చేపిద్దాం.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
మనకు మెకానిక్ అవసరం లేదు గాయస్, ఎందుకంటే మన గ్యాంగ్లోనే అందరు ఉన్నారు, మల్టీ టాలెంటెడ్ పర్సన్స్. మనోడే రిపేర్ చేస్తున్నాడు. ఇక్కడే గాయస్ స్క్రూ విరిగిపోయింది, ఇప్పుడు ఇది తీసేసి మనం కొత్తది వేయాలి ఇక్కడ. ఇప్పుడు
మరి రాదు నాకే చెప్తాను మళ్ళీ.
చూడు భయ్యా ఏం చేస్తున్నాడు.
ఫింగర్ లెక్కలు చేస్తే బయట కూడా తిరగొద్దు, జరా జరా జాగ్రత్తరా, గెలికి నువ్వు గెలవలేవురా తమ్ముడా, జరా జరా జాగ్రత్తరా.
మనోళ్ళు ఇప్పుడే నట్లు తెచ్చారు గాయస్ కొత్తవి. ఇప్పుడు దీనికి ఫిట్ చేద్దాం. ఇక్కడ మనోడు స్క్రూలు ఫిట్టింగ్ చేస్తుండు గాయస్. ఇప్పుడే వచ్చేసాం బస్వాపూర్కి. ఇక్కడ మనోళ్ళు పీటలు ఎక్కిస్తున్నారు ఇప్పుడే టాటా ఏస్లో. ఇక్కడ మనోళ్ళకి పానీపూరి బండి కనబడ్డది, వీళ్ళు ఇక్కడే ఆగిపోయారు ఇక తిందామని. కైకు రుకింగే గప్చుప్ కానా ఏ ఆ చేయి పవిత్రం, వాటర్ పవిత్రం.
అన్న వాడి చెయ్యి పవిత్రం, ఆ పానీ పవిత్రం, ఆ పూరి పవిత్రం, ఆ సంచి పవిత్రం, ఆ గరిటె పవిత్రం, పక్కన మురిక్కాలవ పరమ పవిత్రం.
చూడండి మనోడు కూడా వేసుకుంటుండు చేయి పవిత్రమా కాదా అని. మనోళ్ళు గప్చుప్ తినడం స్టార్ట్ చేసేసారు గాయస్. మన గ్యాంగ్ పెద్ద ఉండేసరికి ఒక్కొక్కరికి వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది. గ్యాప్లో వాళ్ళకి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటున్నారు. యాక్చువల్లీ మనోళ్ళు చాలా ఆకలి మీద ఉన్నారు, అందుకనే తొందర తొందరగా తింటున్నారు.
మండుతుంది, మండుతున్నట్టుంది,
మండుతున్నట్టుంది.
10 రూపాయలు తురుతురే తురుతురే. లైట్ వచ్చింది. నీ వీడియో చాలా ఉండదు, అయిపోయింది.
ఇక్కడ నేను వీడియో తీసుకుంటుంటే నా పానీపూరి కూడా వీళ్ళే తినేటట్టున్నారు, అందుకనే నేను వీడియో బంద్ చేస్తున్నా. Bye guys.
పంచప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ, ఉరకలు వెయ్యి.
ఆల్రెడీ చీకటి అయిపోయింది గాయస్, చాలా లేట్ అయింది. వెళ్తున్నాం ఇంటికి. నైట్ జర్నీ, కూల్ వెదర్, ముచ్చట పెట్టింగ్, చలి putting. We are going, bye guys.
వర్షం పడుతుంది గాయస్ మధ్యలో, ఇంకా వెళ్ళలేదు మేము ఇంటికి. ఇవి ఇక్కడ దింపాలి, మండపం దగ్గర దింపాలి ఇవన్నీ మళ్ళీ.
మేము ఇక్కడికి వచ్చేసరికి వర్షం పడ్డది గాయస్. పీటలు అక్కడ దింపేసి ఇంటికి వచ్చేసినాం, చాలా లేట్ అయింది. ఈ వీడియోకి అయితే ఇంతే గాయస్. చాలా నవ్వుకున్నారని అనుకుంటున్నాను. I hope you are enjoyed this video. Subscribe for more videos. Thanks for watching. Bye bye now. Enjoy పండగ.